నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ ప్రజలకు మరో శుభవార్త చెప్పారు. ప్రస్తుత కాలంలో మనం చూసుకుంటే విద్యా వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్న పని అన్నమాట. పిల్లలను చదివించేందుకు తల్లిదండ్రులు తమ యొక్క జీవితాలను త్యాగం చేస్తూ ఉంటే, పిల్లలు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులకు బాగలేకపోయినా వారికి బాగలేకపోయినా సరే కానీ అప్పులు చేసి మరీ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటుకు కార్యాచరణ సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులను ఆయన ఆదేశించారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. అవసరాన్ని బట్టి పిహెచ్సి, సిహెచ్సిలో వర్చువల్ వైద్య సేవలు అందించాలని తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా పదమూడు డి అడిక్షన్ సెంటర్లు ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. అమరావతి మెగా గ్లోబల్ మెడిసిటీ ప్రాజెక్టుకు చర్యలు చేపట్టాలని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో అది అన్ని వ్యాధులకు వర్తించే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి సీఎం గారిని అయితే కోరుకుందాం. ఎందుకంటే ఆరోగ్యశ్రీలో కొన్ని వ్యాధులకు ఆరోగ్యశ్రీ వర్తిస్తూ ఉంటే మరికొన్ని వ్యాధులకు కానీ లేకపోతే గుండె జబ్బులకు సంబంధించిన ఫేస్ మేకర్ ఇవి ఏవైతే ఉన్నాయో వాటికి వర్తించడం లేదు. ముఖ్యంగా ఐసీయూ ఎమర్జెన్సీలకు వర్తించడం లేదు. కాబట్టి అటువంటి వాటిపైన దృష్టి పెట్టి ఆరోగ్యశ్రీని అన్ని వ్యాధులకు వర్తింపజేయాలని చెప్పేసి మనమైతే కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.